శ్రీ సోమలింగేశ్వర ట్రాక్టర్స్ Escorts POWERTRAC tractor showroom ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ఘనంగా ప్రారంభించబడినది. మా కస్టమర్లకు ఇక నుంచి సేల్స్ అండ్ సర్వీస్ మేము అందిస్తాము. మా కస్టమర్లందరికీ ఇదే మా స్వాగతం, సుస్వాగతం. శ్రీ సోమలింగేశ్వర ట్రాక్టర్స్, జడ్జి బంగ్లా వెనకాల, అనంతపూర్ road, Kalyandurg. Escorts POWERTRAC tractor showroom గత ఎన్నో సంవత్సరాలుగా రైతు సోదరులకు అనేక రకాలుగా ట్రాక్టర్ ఉత్పత్తులను అందిస్తూ అధిక మైలేజీ ఇచ్చే ట్రాక్టర్గా మంచి గుర్తింపు సంపాదించింది. అటువంటి ఎస్కార్ట్స్ పవర్ టెక్ ట్రాక్టర్స్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో శ్రీ సోమలింగేశ్వర ట్రాక్టర్స్, జడ్జి బంగ్లా వెనకాల, అనంతపూర్ రోడ్, కళ్యాణదుర్గం నందు ప్రారంభించబడినది. ట్రాక్టర్లు కొనుగోలు చేసేవారు పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించగలరు. రైతుల నమ్మకం, అధిక మైలేజీ, అధిక పవర్, మూడు సిలిండర్లు గల అద్భుతమైన ఇంజన్ సామర్థ్యంతో పవర్ టెక్ ట్రాక్టర్స్ ఎన్నో సంవత్సరాలుగా రైతు సోదరుల విశేష మన్ననలను పొందుతూ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో శ్రీ సోమలింగేశ్వర ట్రాక్టర్స్ వారి ఆధ్వర్యంలో ఘనంగా ప్ర- షోరూం ప్రారంభించబడినది. మాడ్రస్ జడ్జి బంగ్లా వెనకాల, అనంతపూర్ రోడ్, కళ్యాణదుర్గం. ఇక నుంచి శ్రీ సోమలింగేశ్వర ట్రాక్టర్స్ నందు ట్రాక్టర్ కొనుగోలు మరియు వాటి సర్వీస్ కూడా అందించబడును. ఎన్నో సంవత్సరాల రైతుల యొక్క దృఢమైన నమ్మకం పవర్ టెక్ ట్రాక్టర్స్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో షోరూం ఘనంగా ప్రారంభించబడినది. రైతు సోదరులు ఎన్నో సంవత్సరాలుగా అతి దృఢమైన నమ్మకం కలిగి ఉన్న యూరో వారి పవర్ టెక్ ఎస్కార్ట్స్ వారి ట్రాక్టర్స్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో మీకు అందుబాటులో కలవు. సాలిడ్ దృఢమైన సామర్థ్యం కలిగిన పవర్ టెక్ ట్రాక్టర్స్ ఇప్పుడు మీకు రైతు సోదరులకు అందరికీ కూడా అద్భుతమైన పవర్ కలిగి ఉన్న, అద్భుతమైన శక్తినిచ్చే పవర్ కలిగి ఉన్న ట్రాక్టర్ పవర్ టెక్ ట్రాక్టర్స్ ఇప్పుడు రైతు సోదరులకు అందరికీ కూడా అందుబాటులో మన కళ్యాణదుర్గంలో అనంతపూర్ రోడ్, జడ్జి బంగ్లా వెనకాల అందుబాటులో ఉన్నాయి. ట్రాక్టర్స్ కొనుగోలు చేసేవారు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ఎనభై ముప్పై ఒకటి పదహైదు, డెబ్బై ఎనిమిది నలభై రెండు యాభై ఒకటి ముప్పై నాలుగు ఎనభై తొమ్మిది. ట్రాక్టర్ మార్కెట్లో దుమ్ము దులుపుతున్న పవర్ టెక్ కొత్త మోడల్స్ కూడా ఇప్పుడు మన షోరూమ్ నందు అందుబాటులో ఉన్నాయి. అన్ని రకముల హెచ్పి గల ట్రాక్టర్లు రైతులకు సోదరులకు అందుబాటులో కలవు. రైతుల యొక్క దృఢమైన నమ్మకం కలిగి ఉన్న పవర్ టెక్ ట్రాక్టర్స్ అధిక శక్తి, అధిక మైలేజీ ఇచ్చే ట్రాక్టర్గా గుర్తింపు పొందిన ఈ ట్రాక్టర్స్ షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా పదుల సంఖ్యలో రైతులు అందరూ కూడా ఒకేసారి ఈ ట్రాక్టర్ను కొనుగోలు చేసి ఈరోజే డెలివరీ కూడా తీసుకున్నారు. అద్భుతమైన పవర్ మరియు శక్తినిచ్చే పవర్ టెక్ ట్రాక్టర్స్ కొనుగోలుదారులు అందరికీ కూడా ఇదే మా స్వాగతం, సుస్వాగతం. శ్రీ సోమలింగేశ్వర tractors sales and service, PowerTech Escorts dealer, Anantapur road, judge బంగ్లా వెనకాల, కళ్యాణదుర్గం.